భూమి శివయ్యకి దండం పెడుతూ మామయ్యతో మృత్యుంజయ హోమం జరిపించడానికే బావను ఇరికించాను, దెబ్బలు తగలకుండా కాపాడు తండ్రి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. గగన్ని బయటికి తీసుకెళ్లిన అందరూ గగన్ని కొట్టాలి అని అంటూ ఉండగా అక్కడున్న కమిటీ మెంబర్ తనని కొట్టడం తప్పు అని అంటూ ఉండగా నేను గిల్లలేదు అంటుంటాడు గగన్. ఆ మాట తప్పు, నా కూతురు ఎందుకు మరి అలా ఉలిక్కి పడింది, వెనక నువ్వు మాత్రమే ఉన్నావు అని అపూర్వ అంటూ ఉండగా అలా వదిలిపెట్టడం కరెక్ట్ కాదు కాబట్టి ఈ ఆలయం రూల్ ప్రకారం కొరడాతో ఇరవై ఐదు దెబ్బలు కొట్టాలి, గాయపడిన అమ్మాయి కొట్టాలి అంటూ ఒక మెంబర్కి చెప్పి కొరడా తెప్పిస్తాడు అతను. ఇక నేను కొట్టలేదు గిల్లలేదు అంటుంటే నాకు కొరడా దెబ్బలు అంటారేంటి అని గగన్ కోపంగా అంటూ ఉండగా నక్షత్ర చేతికి కొరడా ఇచ్చి కొట్టమంటుంది అపూర్వ. వద్దమ్మా నాకేం కాలేదు నేను కొట్టను అని అంటూ ఉండగా నీ తల్లిగా నేను కొడతా అని అంటూ ఉంటుంది అపూర్వ. తప్పు చేస్తున్నావు అపూర్వ అని గగన్ అంటూ ఉండగా తప్పు లేదు, నా బిడ్డని బాధ పెడితే ఊరుకుంటానా అని కొరడా జాడించి గగన్ని కట్టబో కొట్టబోతూ ఉండగా అపూర్వ చెయ్యి గట్టిగా పట్టుకుంటారు ఒకరు. ఎవరు అని చూస్తే చెర్రీ. ఏంటి ఏం చేస్తున్నారు అత్తయ్య, అన్నయ్యను మీరు కొట్టడం ఏంటి అని అంటూ ఉండగా నీ భార్యని గిల్లాడు రావాడు ఇంత మందిలో, అది కూడా గుల్లో అని అంటూ ఉండగా ఆశ్చర్యపోతాడు చెర్రీ. కానీ గగన్ కుర్చీ తెలిసిన చెర్రీ ఇలా అంటుంటాడు, అదేంటి నక్షత్రాన్ని గిల్లింది నేను, అన్నయ్య కాదు, అన్నయ్య క్యారెక్టర్ గురించి మీకు తెలీదా, ఏదో సరదాగా గిల్లి పక్కకి వెళ్ళి వచ్చేసరికి ఇంత గోల చేస్తారా అని అంటూ ఉంటాడు చెర్రీ. దాంతో అబద్ధం చెప్పకు అని అపూర్వ అంటూ ఉండగా అయ్యో లేదత్తయ్య నేనే అని గగన్ని కాపాడేస్తుంది. అక్కడితో గొడవ సద్దుమనగడంతో ఎక్కడి వాళ్ళక్కడ జారుకుంటారు. ఇక నువ్వు గిల్లడమేంట్రా, నా మీదికి నెట్టేయడమేంటి గగన్ అంటూ ఉండగా నేను గిల్లలేదన్నయ్య, నీ గురించి నాకు తెలుసు కాబట్టి నిన్ను తప్పించానంతే అని అంటూ ఉంటాడు చెర్రీ. మరి ఎవర్రా నన్నిరికిచ్చిందెవరు అని అంటూ ఆలోచిస్తుండగా అసలు నక్షత్ర దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావన్నయ్య అంటాడు చెర్రీ. నువ్వే కదరా రమ్మన్నది అని అంటూ జరిగింది గుర్తు తెచ్చుకొని భూమి చెర్రీ దగ్గరికి వెళ్ళమని చెర్రీ పిలిచాడని చెప్పడంతో ఎవరో అర్థమైంది. చెర్రీ నన్ను ఇరికించింది ఆ భూమిరా అంటూ కొరడా పట్టుకొని భూమిని కొట్టడానికి కోపంగా వెళ్తాడు గగన్. అది చూసి చెర్రీ షాక్ అయి భూమికి కాల్ చేసి నిన్ను కొట్టడానికి అన్నయ్య కొరడాతో వస్తున్నాడు జాగ్రత్త అనగానే ఏం చేయాలో ఒక్క నిమిషం ఆలోచించి ఆ మండపం చుట్టూ శారీని కట్టి దేవునికి దండం పెట్టుకొని అక్కడి నుండి రెండు అడుగులు వేసేసరికి కోపంతో కొరడాతో ఎదురు పడతాడు గగన్. బావా అంటూ ప్రేమగా పిలుస్తూ ఉంటుంది భూమి. నన్నే ఇరికిస్తావా, నా నేనే కొరడా దెబ్బలు తినేలా చేస్తావా అని అంటూ భూమిని కొట్టకుండా భూమి చుట్టూ కింద కొరడాతో కొడుతూ ఉంటాడు గగన్. ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది భూమి. దాంతో జనాలందరూ చుట్టుముడతారు. ఏంటి బాబు పెళ్ళాన్ని తీసుకొచ్చి ఇలా కొరడాతో కొడతానని బెదిరిస్తావా అని ఒక ఆవిడ అంటూ ఉంటుంది. అయ్యో తను నా భార్య కాదు అని అంటూ ఉండగా అబద్ధం చెప్తున్నాడండి, ఆయనే నా భర్త, మా బావ, కొత్తగా పెళ్ళయింది గుడికి వెళ్దామని అంటుంటే అతనికి భక్తి లేక రానని అన్నాడు. బలవంతంగా తీసుకొస్తే పూజలో కూర్చోనన్నాడు. బలవంతంగా కూర్చోమని అంటుంటే కొరడాతో కొడతానని బెదిరిస్తున్నాడు. కార్తీక మాసం కదండి, కొత్త దంపతులు పూజలో కూర్చుంటే మంచిది కదా, నేను దైవ నామస్మరణలోనే ఉంటాను ఇరవై నాలుగు గంటలు అంటూ ఉంటుంది ఆ భూమి. అయ్యో అయ్యో ఏంటి నాటకాలు అంటూ ఉంటాడు గగన్. ఏ బాబు నేనెవరో తెలుసా అంటూ ఒక సంఘం పేరు చెప్పి ఆ తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషనర్కి నేను సెక్రటరీని, అన్ని కేసులు నీ మీద పెడతాను అని అంటుండగా అయ్యో వద్దండి మా ఆయనే నాకు ప్రాణం అని అంటూ ఉండగా భూమి నటనకి ఆశ్చర్యపోతాడు గగన్. బావా పూజలో కూర్చుందాం పదా అంటుండగా వస్తా చస్తానా అంటూ గగన్ KP ఉన్న సైడ్ నడవబోతుండగా అటు కాదు ఇటు బావా అంటూ వేరే వైపు వెళ్తూ తీసుకెళ్తూ ఉంటుంది భూమి. అక్కడ పంతులు గారు అమ్మ మాల తీసుకొస్తానన్నావు కదా అంటూ ఉండగా తీసుకొస్తాను వెళ్తున్నాను అంటూ వెళ్ళు మళ్ళీ రాకు అని గగన్ గట్టిగా అరుస్తాడు. ఇక మరోవైపు శారద హోమం పూర్తి చేస్తుంది. అప్పుడే అపూర్వ చీర పైన కింద శారద తల కాళ్ళు వీల్చైర్ కనబడడంతో అక్కడ ఏదో ఉంది అని చూడబోతూ ఉండగా భూమి అది గమనించి అత్తయ్య తొందరగా రండి అంటూ హోమంలో ఇంకా ఎక్కువగా పొగ వచ్చేలా అక్కడున్న దినుసులను విసిరేసి శారదాని కృష్ణప్రసాద్ని తప్పిస్తుంది. ఇక అపూర్వ అక్కడికి వచ్చేసరికి అక్కడ ఏమీ ఉండదు. దాంతో ఇక్కడ ఏదో జరిగింది అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య నన్ను రక్షించావమ్మా అని అంటూ ఉంటుంది. ఇక మన హోమం పూర్తయింది కాబట్టి వెళ్దామమ్మా, మీ మామయ్య కోలుకుంటారు అని శారద అంటూ ఉండగా మెల్లిగా కృష్ణప్రసాద్ వేళ్ళని కదిలిస్తూ ఉంటాడు. ఇక అది చూసిన శారద, మీ మామయ్య వేళ్ళని కదిలించారమ్మా అంటుండగా అంతా ఆ శివయ్య దయ అంటుంది ఆ భూమి. ఇక వెళ్దాం అని అంటుండగా కోనేట్లో దీపాలు వదిలాకే వెళ్ళాలత్తయ్య అని అంటుంది భూమి. రిస్క్ చేస్తున్నావేమో అమ్మా అంటుండగా పర్లేదత్తయ్య అని అంటూ వెళ్ళి కోనేట్లో దీపం వెలిగించి హ్యాపీగా నవ్వుకుంటూ కోనేట్లో దీపం వదలబోతూ ఆయన ఉండాలి కదా పక్కన అని గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక గగన్ భూమి కలిసి కోనేట్లో దీపాలు వదులుతారా? స్పృహలోకి వచ్చిన కృష్ణప్రసాద్ భూమికి చెప్పబోయే రహస్యాలేంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.